Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
Life style disease diabetes ఇది ఇప్పుడు అందరినీ భయపెడుతోంది. ప్రస్తుతం నాతో పాటు జనరల్ ఫిజిషియన్ Dr Rama Krishna గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి ఈ షుగర్ వ్యాధికి సంబంధించిన అనేక విషయాలు తెలుసుకుందాం. నమస్తే డాక్టర్ గారు. అసలు diabetes వచ్చిందని ఎలా తెలుసుకోవచ్చు, లక్షణాలు ఏంటంటారు?
అంటే diabetes కి యూజువల్గా ఆకలి ఎక్కువ అవడం, దాహం ఎక్కువ అవడం, యూరిన్ ఎక్కువ అవడం, ఈ ట్రయడ్ అంటే ఇవి చెప్తూ ఉంటారు. కానీ ఇవి లేని వాళ్ళకి కూడా చాలామందికి షుగర్ ఉంటుంది. సో ఈ రోజుల్లో అది చాలా ఎక్కువైపోయింది. సో లక్షణాలు లేకున్నా కూడా 30 ఏళ్ళు దాటిన తర్వాత 2 సంవత్సరాలకు ఒకసారి లేని వాళ్ళు ఎస్పెషల్లీ 2 సంవత్సరాలకు ఒకసారి చెకప్ చేయించుకుని చూసుకుంటే మంచిదండి. రెండోది, అసలు diabetes అనేది ఏంటి అంటే దేవుడు సృష్టించిన జబ్బు ఒక రకం, మనుషులు తెచ్చుకున్న జబ్బు ఇంకొక రకం. సో టైప్ 1 diabetes అంటే ఇన్సులిన్ తయారీ అయ్యే ప్రక్రియని ప్యాంక్రియాస్లో కొన్ని రకాల ఇబ్బందులు వల్ల ఆటో యాంటీబాడీస్ వల్ల ప్యాంక్రియాస్ని డ్యామేజ్ చేయడం వల్ల ప్యాంక్రియాస్ ఇన్సులిన్ ఉత్పత్తి చేసే గుణాన్ని కోల్పోతుంది. సో అది యూజువల్గా చిన్న పిల్లల కాడి నుంచి 1 సంవత్సరం బాబు కాడి నుంచి ఎవరికైనా వస్తూ ఉంటుంది. అది ఇన్సులిన్ ఉత్పత్తి ఉండదు. అటువంటి వాళ్ళు ఎలా అంటే యూజువల్గా చాలా సన్నగా, చాలా సన్నగా మజిల్ అసలు ఏమాత్రం లేకుండా ఉంటారు. వాళ్ళ షుగర్స్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి, 400 నుంచి 600 రేంజ్ ఉంటూ ఉంటాయి. ఈ రెండో రకం అంటే మనం ఎక్కువగా చూసేది ఏంటంటే టైప్ 2 diabetes. ఈ టైప్ 2 diabetes అనేది 99% కేసులు మనుషులు తెచ్చుకున్న జబ్బు, దేవుడు ఇచ్చిన జబ్బు కాదు. ఇది 100-200 సంవత్సరాల క్రితం నాకు తెలిసి అయితే అది ఉండి ఉండేది కాదు. అంటే నేను 100% గ్యారంటీగా చెప్పలేకపోతున్నాను. కానీ ఎవరైతే మానసికంగా సుఖపడి శారీరకంగా కష్టపడతారో అటువంటి వాళ్ళకి ఈ టైప్ 2 diabetes వచ్చే అవకాశం తక్కువ. ఇప్పుడు రాను రాను మన జీవన విధానం ఏమైపోయింది అంటే నిద్ర తక్కువ, శారీరక శ్రమ కూడా తక్కువ. ఈ రెండు కారణాల చేత తిండి ఎక్కువైపోయింది. సో డబ్బులు ఈ 1990 తర్వాత because of whatever changes ఇండియాలో ఎకనామిక్ చేంజెస్ వచ్చిన తర్వాత ఈ ఆకలి చావులు అనేది లేదు. పూర్వం 90 కంటే ముందు పిండి వంటలు సంవత్సరానికి ఒకసారి పండగ మాత్రం చేసుకున్నారు. ఇప్పుడు 365 రోజులు ప్రతి ఇంట్లో దొరుకుతున్నాయి. సో క్వాలిటీ ఆఫ్ ఫుడ్, ఈ రిఫైన్డ్ కార్బోహైడ్రేట్ ఉన్న ఫుడ్ అందుబాటులోకి ఎక్కువ వచ్చేయడం. రెండోది ఏంటంటే ఈ రిఫైన్డ్ కార్బోహైడ్రేట్స్ ఎస్పెషల్లీ మైదాలు ఇలాంటివన్నీ కూడా ఒక ఆల్కహాల్ తీసుకునే వ్యక్తికి దానికి ఎలా అయితే బానిస అవుతాడో దీనికి కూడా అట్లానే మనం బానిస అయిపోతాం. అవి తినకుండా ఉండలేం. స్వీట్స్ ఎస్పెషల్లీ షుగర్స్ ఇలాంటివన్నీ ఒక రకమైన కిక్ ఇస్తాయి. సో స్లోగా అలా ఎడిక్షన్స్ పెరిగిపోయాయి ప్రజలకి. పెరిగిపోవడం వల్ల తిండి ఎక్కువైపోయింది, శారీరక శ్రమ తక్కువైపోయింది. దీని వలన మాత్రమే ఈ టైప్ 2 diabetes అనేది వస్తుంది. దీనికి మందులతో తగ్గించినా కూడా, మందులతో షుగర్ని కంట్రోల్ చేసినా కూడా అంత బాగా ఆయుష్ అయితే పెరగదు. ఎవరైతే ఈ సహజంగా అంటే విపరీతంగా కష్టపడి శరీరంలో కండని పెంచుకుని, అంటే బరువు తగ్గడం ఒకటే కాదని కావాల్సింది, కండని పెంచుకుని కొవ్వు తగ్గించుకున్న వాళ్ళు, అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక పూట మాత్రమే తిని రోజు ఎటువంటి శారీరక శ్రమ లేకుండా ఒక 2-3 నెలల్లో 10 కిలోలు బరువు తగ్గితే దానికి మనకు వచ్చే ఉపయోగం కంటే నేను ఒక పక్కా ప్రణాళికతో ప్రోటీన్ ఎక్కువ తీసుకుని ఎక్సర్సైజ్ చేస్తూ డైట్ చేస్తూ 2 నెలల్లో 2 కిలోలు తగ్గినా ఇది ఎక్కువ ఆరోగ్యకరం. ఎందుకంటే మనిషి బరువు తగ్గడం అంటే కండను కోల్పోవడం కాదండి, కొవ్వును మాత్రమే కోల్పోవడం. సో ఈ రకంగా ఎవరైతే పక్కా ప్రణాళికలతో వెళ్తారో వాళ్ళకి ఆయుష్ ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. అంతేగాని మనం షుగర్ కంట్రోల్ చేసుకున్నాం, షుగర్ని కంట్రోల్ చేసుకున్నాం అని చూస్తారు చాలామంది మందులతో. ఎస్పెషల్లీ టైప్ 2 diabetes లో ఇన్సులిన్ తప్పనిసరి పరిస్థితి అయితే తీసుకోకూడదు. టైప్ 1లో ఇన్సులిన్ మాత్రమే తీసుకోవాలి, టైప్ 2లో ఇన్సులిన్ తప్పనిసరి పరిస్థితి అయితే తీసుకోవాలి. ఎందుకంటే ఇన్సులిన్ తీసుకోవడం వల్ల మనకి ఇంకా హానికరం ఎక్కువ అండి. ఎందుకంటే ఇన్సులిన్ వల్ల మన ఊబకాయం పెరుగుతుంది, ఈ హార్ట్ అటాక్ రిస్క్ కానీ క్యాన్సర్ రిస్క్ కానీ ఇలాంటివన్నీ కొంచెం ఎక్కువ పెరిగే అవకాశం ఉంటుంది. అంటే ఏజింగ్, ప్రో ఏజింగ్ మాలిక్యూల్ అని ఇన్సులిన్ వల్ల వయసు త్వరగా మితిమీరడం జరుగుతుంది. సో ఇన్సులిన్ ఉత్పత్తి ఎంత తగ్గించుకుంటే అంత మంచిది. ఎందుకంటే టైప్ 2 diabetes ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల వస్తుంది. అంటే శరీరంలో ఇన్సులిన్ బాగానే తయారవుద్ది కానీ దాని పనితనాన్ని కోల్పోతుంది. దీని మూలాన ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఎక్కువ ఉంటుంది. సో అటువంటి వాళ్ళకి ఇన్సులిన్ ఇవ్వడం మంట ఆర్పడం కోసం నీళ్ల బదులు పెట్రోల్ పోయడం ఎంత మూర్ఖత్వమో ఇది కూడా అంతే మూర్ఖత్వం.
డాక్టర్ గారు, ఈ diabetes అనేది మన బాడీలోని ఏ ఏ ఆర్గాన్స్ మీద ఎఫెక్ట్ చూపిస్తుందంటారు?
diabetes అనేది వదలని ఆర్గాన్ యూజువల్గా ఏది ఉండదు బాడీలో. ప్రతిదీ అంటే కళ్ళు, చర్మం, బ్రెయిన్, హార్ట్, కిడ్నీ. కానీ మనకి ఎక్కువగా ఎఫెక్ట్ చూపించి చెక్ చేసుకోవాల్సింది ఒకటి కళ్ళు, 2 హార్ట్, 3 కిడ్నీస్. కానీ అది లివర్ను కూడా ఎఫెక్ట్ చేస్తుంది. అంటే యూజువల్గా diabetes అనేది ఇందాక చెప్పినట్టుగా కొవ్వు ఎక్కువైతే వస్తుందండి. సో డైరెక్ట్గా diabetes ఎఫెక్ట్ చేసేది కిడ్నీ, హార్టు, దాని తర్వాత ఈ కళ్ళు ఇలాంటివి అయితే, ఇండైరెక్ట్గా కూడా ఏమవుతుందంటే ఎప్పుడైతే శరీరంలో కొవ్వు పేరుకుపోతుందో సో దాదాపుగా ఎముకలు గుల్లబారిపోవడం ఇవి కూడా జరుగుతాయి. సో నేను అనేది ఏంటంటే బ్రెయిన్ నుంచి పాదం వరకు అది ఎఫెక్ట్ అవ్వని ఆర్గన్ అంటూ ఏది ఉండదు. కానీ దీనికి మూల కారణం ఏంటి? శారీరక కష్టం తక్కువ, మానసిక కష్టం ఎక్కువ ఉండడం వల్ల, 2 ఎక్కువ అవసరానికి మించి తిండి తినడం వల్ల, అది కూడా పిండి పదార్థాలు ఎక్కువ తినడం వల్ల ఇవి వస్తున్నాయి. ఈ 3 ఫోకస్ పెట్టుకుంటే ప్రోటీన్ పెంచుకుని పిండి పదార్థాలు తగ్గించుకుని శారీరక కష్టం ఎక్కువ ఉండాలి, మానసిక సుఖం ఎక్కువ ఉండాలి. ఈ రెండు ఉండి శారీరక కష్టం అంటే చాలామంది ఏం చేస్తారు, వాకింగ్ చేస్తూ ఉంటారు. నా దృష్టిలో వాకింగ్ పెద్దగా ఉపయోగపడే ఎక్సర్సైజ్ కాదు.
ఎందుకంటే వాకింగ్లో మనకు ఎటువంటి కష్టం తెలియదు. కష్టం అంటే ఏంటి? మనకు ఆయాసం వచ్చే పనులు చేయడం, ఏదైనా బరువులు ఎత్తితే కండ గట్టిపడాలి, కండ గట్టిపడే పనులు చేయడం, ఇదంతా సృష్టిలో భాగం. మనల్ని భూమి మీద దేవుడు పంపించింది ఎందుకు? మన ఆహారాన్ని మనం సంపాదించుకుని తినమని చెప్ప, అంతేగాని కూర్చుని తినమని మాత్రం దేవుడు పంపించలేదు ఇక్కడికి. సో మనం కష్టపడాలి, బరువులు ఎత్తాలి. అది ఎంతలా ఎలా ఎత్తాలి, ఎంత బరువు ఎత్తాలి, ఎలా పరిగెత్తాలి, ఏం చెయ్యాలి అనేది ఒక్కొక్క శరీర తత్వానికి ఒక్కొక్క రకంగా ఉంటుంది. అది మనిషిని చూసిన తర్వాత డిజైన్ చేయాలి. బట్ ప్రతి మనిషి వాళ్ళ స్థాయి తగ్గట్టు ఎక్సర్సైజ్లు అయితే చేయాలి. 90 ఏళ్ళ మనిషి కావచ్చు, ఏదైనా. ఈ ఎక్సర్సైజ్ని పూర్వం కూలి పని, పొలం వెళ్ళి కూలి పని చేసుకున్నారు. మనం అది చేయలేం కనుక జిమ్కి వెళ్ళి చేస్తున్నాం. But it is required. కొంతమంది ఏమిటంటే ఎక్సర్సైజ్లు చేయకూడదు, లేకపోతేనేమో వాకింగ్ చేయకూడదు, వాకింగ్ చేస్తే మోకాళ్ళు అరిగిపోతాయి అంటారు. కూర్చుని తింటే ఏది ఉండదు. వాకింగ్ చేసినా, రన్నింగ్ చేసినా, ఏం చేసినా మోకాళ్ళు అరగడం అటువంటివి ఏం జరగవు. కానీ కొంతమంది ఏంటంటే ఈ అన్ఈవెన్ సర్ఫేస్ మీద నడవడం వల్ల దానివల్ల మోకాళ్ళు డ్యామేజ్ అవుతుంటే అది డిఫరెంట్ సబ్జెక్ట్. బట్ మనం శారీరక కష్టమైతే పడి తీరాలి.
డాక్టర్ గారు, ఈ షుగర్ వచ్చిన వాళ్ళకి ఆయుష్ తగ్గుతుందా?
షుగర్ ఎందుకు వస్తుంది? మన జీవన విధానం లోపం ఉండడం వల్ల. టైప్ 1 diabetes అనేది అది దైవ నిర్ణయం, దేవుడు ఇచ్చిన వరం, దాన్ని పక్కన పెడితే టైప్ 2 diabetes మన రాంగ్ లైఫ్ స్టైల్ వల్ల మనకు వస్తుంది. సో there it self మన ఆయుష్ తగ్గించేసుకున్నాం మనం. సో దానికి మనం టెస్టులు చేసుకుని ఉండక్కర్లేదు. అసలు టెస్టులు చేసుకోకపోయినా షుగర్ ఉందా లేదా అని తెలియకపోయినా రాంగ్ లైఫ్ స్టైల్, శారీరక కష్టం తక్కువ, మానసిక కష్టం ఎక్కువ, తినే తిండి ఎక్కువ ఉన్నప్పుడు మన ఆయుష్ డెఫినెట్గా తగ్గిపోతుంది. అది కొంతమంది ఏమనుకుంటారంటే నేనేమి తినట్లేదు అయినా కానీ షుగర్ వచ్చిందంటారు. అది ముమ్మాటికి అబద్ధం. ఎందుకంటే జాగ్రత్తగా చెక్ చేస్తే వాళ్ళ వాళ్ళ శరీరానికి కావాల్సిన దానికంటే ఎక్కువ తిన్నప్పుడే షుగర్ వస్తుంది.
కొంతమందిలో ప్రెగ్నెన్సీలో కూడా షుగర్ వస్తూ ఉంటుంది, దానివల్ల పిల్లలకు కూడా ఎఫెక్ట్ పడే ఛాన్స్ ఉంటుందా?
అది మరీ ఎక్కువగా ఉంటే వస్తుంది. అంటే HbA1c more than 9 ఉన్నప్పుడు 8.5 దాటిన తర్వాత మాత్రమే బిడ్డ మీద దుష్ప్రభావాలు చూపించే అవకాశం ఉంటుంది. కానీ ప్రెగ్నెన్సీలో వచ్చే షుగర్ని మంచి డైట్తో బాగా కంట్రోల్ చేసుకోవచ్చు, అదంత ప్రమాదకరం కాదు. ఒకసారి డెలివరీ అయిపోయిన తర్వాత వీళ్ళకే కష్టం, జిమ్కి పంపించి చేస్తే జీవితంలో మళ్ళీ షుగర్ రాకుండా కూడా చూడవచ్చు. ఇక్కడ నేను చెప్పొచ్చేది ఏంటంటే ఈ రిపోర్ట్స్ని సరిచేసుకున్నాం మందులతో అనేదానికంటే సహజమైన ప్రక్రియ ద్వారా శరీరంలో కండను పెంచుకుని కొవ్వును తగ్గించుకుని ప్రశాంతంగా నిద్ర ఉండే శరీరాన్ని అలవాటు చేసి షుగర్ని తగ్గించుకుంటే మన ఆయుష్ ఎక్కువ పడుతుంది. ఇంకోటి, ఒకవేళ ఎక్కువ బతికినా కూడా ఆరోగ్యకరంగా ఉంటాం. అంతే తప్ప మనం ఒకవేళ మందులతో షుగర్ కంట్రోల్లో ఉంచుకున్నా కూడా 60 ఏళ్ళకే ముసలోళ్ళు అయిపోతున్నారు. ఆ 60 years నా దృష్టిలో ఓల్డ్ ఏజ్ కాదండి, it's young age. Prashanth మన పనులు మనం కంఫర్టబుల్గా చేసుకునే ఏజ్. కానీ అన్ఫార్చునేట్లీ ఇప్పుడు 60 ఏళ్ళు వచ్చేటప్పటికి అందరూ ముక్కుతూ మూలుతూ ఏదో ఇంకా అయిపోయింది టైం అన్నట్టు ఉంటున్నారు. అది కరెక్ట్ కాదు.
Thank you doctor గారు, diabetes కి సంబంధించి చాలా మంచి ఇన్ఫర్మేషన్ చెప్పారు.